బుల్లితెరపై ఢీ షోకి ఉన్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఒకప్పుడు ఢీ షోకి ఉన్న రూపురేఖలు వేరు, ఇప్పుడున్న రూపురేఖలు వేరు. జడ్జిలు, యాంకర్లు అంతా మారుతూ వస్తున్నారు. ప్రతి సీజన్కి ఒక కొత్త థీమ్ ఉంటుంది. అలాగే ఈ 17 సీజన్లలో కూడా బుల్లితెర తారలు పట్టుకొచ్చారు. ఇప్పుడు ఈ సీజన్ కూడా కంప్లీట్ కాబోతుంది. ఈ బుధవారం నాడు ప్రసారం కానున్న ఎపిసోడ్స్తో ఫినాలే రౌండ్ కూడా ముగిసిపోనుంది. ఆదర్శ్, వర్షిణి, శ్వేత మిగిలారు. ఇక ఫినాలే ఎపిసోడ్కు అనిల్ రావిపూడి గెస్ట్గా వచ్చారు. అనిల్ రావిపూడి మంచి డాన్సర్ అన్న సంగతి తెలిసిందే. శేఖర్ మాస్టర్తో కలిసి అనిల్ రావిపూడి వేసిన స్టెప్పులు అదిరిపోయాయి. ఇక ఆదితో కలిసి అనిల్ రావిపూడి చేసిన ఫన్ ఎంతో ఎంటర్టైనింగ్గా ఉంది. ఈ ఫినాలే ఎపిసోడ్ డ్యాన్స్ నెంబర్లు మాత్రం అదిరిపోయేలా ఉన్నాయి. ఇక ఈ ప్రోమోని చూస్తుంటే మాత్రం వర్షిణి, శ్వేతలో ఒకరు రన్నరు, ఒకరు విన్నర్గా నిలిచేటట్లుగా కనిపిస్తుంది. అసలే ఢీ ఫినాలే ఎపిసోడ్కు జనాల్లో మంచి క్రేజ్ ఉంటుంది. ప్రభుదేవ, ఎన్టీఆర్, బన్నీ వంటి వారు గతంలో ముఖ్య అతిథులుగా వచ్చిన సంగతి తెలిసిందే. ఈసారి స్టార్ డైరెక్టర్ అనిల్ రావిపూడి సందడి చేశాడు. ఇక ఈ ప్రోమోను గమనిస్తుంటే ఐపీఎల్ కామెంట్ల మంటను అది మళ్లీ పైకి లేపినట్లుగా కనిపిస్తుంది. ఆది, అనిల్ రావిపూడిల కామెడీ టైమింగ్ ఈ ప్రోమోకు హైలైట్గా నిలిచింది.